నమస్తే, నేను మీ డాక్టర్ ఏ Satish IRSE మాట్లాడుతున్నాను. సో జనరల్గా అతి తక్కువ వీడియోస్కి మాత్రం పర్సనల్గా నేను స్టూడెంట్స్ని, పేరెంట్స్ని తప్పనిసరిగా మీరు చేయండి అని చెప్పి చెప్తూ ఉంటాను నేను. దానిలో భాగంగా ఈరోజు ఒక వీడియో గురించి నేను చెప్పబోతున్నాను. ఐఐటి మద్రాసు మీకు తెలియదేం కాదు, ఇండియాలోనే almost most prestigious technical institutions. Of course ఇప్పుడు టెక్నికల్ అన్న పదాన్ని, ఆ యొక్క బౌండరీస్ని దాటి అటు మెడికల్ కానీ అటు హ్యుమానిటీస్లో కానీ మేనేజ్మెంట్లో కూడా ఈ యొక్క కాలేజీ ముందుకెళ్తుందని మనం చెప్పుకోవచ్చు. అన్ని రకాలుగా ఇంటర్డిసిప్లినరీగా ముందుకెళ్తుంది. ఆల్మోస్ట్ మెడికల్ కోర్సెస్ కూడా చాలా వరకు లాంచ్ చేయడం జరిగింది. హ్యుమానిటీస్ కూడా ఉంది, ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ ఉంది, ఎకనామిక్స్ అని అన్నీ. సో వీళ్ళు కొత్తగా అంటే రీసెంట్ ఇయర్స్ నుంచి ఓపెన్ హౌస్ అని ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఐఓఎం అంటారండి, IIT Madras open house, I O H అంటాం. ఈ యొక్క ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ని వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క అప్లి రిజిస్ట్రేషన్ మీరు దీనికి ఎలాంటి క్వాలిఫికేషన్ కానీ ఎలాంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా కానీ లేదు. ఎనీ స్టూడెంట్, అది ఒకటో తరగతి లేకపోతే పన్నెండో తరగతి లేకపోతే కాలేజీ ఓడా లేకపోతే పీజీ ఓడా అన్నది కాదు. టీచర్స్ కానీ అటు హై స్కూల్ టీచర్సా, కాలేజీ టీచర్సా, లెక్చరర్సా అన్నది కాదు. అలాగే ఇండస్ట్రీస్ నుంచి కానీ రీసెర్చర్స్ నుంచి కానీ ఎలాంటి మనిషి అయినా, ఈవెన్ ఏది చదవకపోయినా పేరెంట్ అయినా, ఏవి చదువుకున్నాడు కూడా ఈ యొక్క ఓపెన్ హౌస్కి ఈ యొక్క డైరెక్టర్ ఎవరైతే కామకోటి గారు ఉన్నారో ఇలాంటి కొత్త ప్రోగ్రామ్స్ కానీ ఇలాంటి ఇన్నోవేటివ్గా ఆలోచన చేసి, అంటే I I T Madras for all, this is the tag line for the director of I I T Madras. I I T Madras for all అంటే అందరికీ కూడా అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో ఎక్కువగా వాళ్ళు even I I T Madras online B S program కూడా తెచ్చింది. లేకపోతే చాలా ప్రోగ్రామ్స్ ఇన్నోవేటివ్గా వాళ్ళు ఒక్కొక్కటి డిజైన్ చేసుకుంటూ చాలా వరకు మద్రాస్ ఐఐటి మద్రాస్ యొక్క కోర్సెస్ని ఎక్కువ మందికి అందచేయాలనే ఉద్దేశంతో ఏదైతే యూఎస్లో మీకు హార్వర్డ్, స్టాన్ఫర్డ్ లాంటి ఎలాగైతే ముందుకు వచ్చాయో అలాగా వీళ్ళు కూడా ముందుకు వస్తే బాగుంటుందని చెప్పేసి ముందు మనకి ఐఐటి మద్రాస్ వాళ్ళే స్టార్ట్ చేశారు. తర్వాత సబ్సిక్వెంట్గా మిగతా ఐఐటీస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందుకు రావడం జరిగింది. సో ఇట్లాంటి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ ఎప్పుడు కూడా ఐఐటి మద్రాస్ వాళ్ళే ముందు ఉంటారు. ఈవెన్ స్పోర్ట్స్ కోటా పెట్టినా, ఒలింపియాడ్ వాళ్ళకి సీట్లు ఇద్దామని కోటా పెట్టినా, కల్చరల్లో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఉంటే వాళ్ళకి ఐఐటి మద్రాసులో కోటా పెట్టినా, ఇవన్నీ కూడా ఐఐటి మద్రాసే ఫస్ట్ వచ్చిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ ప్రోగ్రామ్కి నేను ఎందుకు చెప్తున్నానంటేనండి, ఎక్కడ లేనట్టుగా ఈ స్పెసిఫిక్ ప్రోగ్రామ్ ఏంటంటే ఈ సంవత్సరం వాళ్ళ expectation last year thirty five thousand students attend అయ్యారు. ఇమాజిన్ చేయండి, ఒక క్యాంపస్కి ముప్పై ఐదు వేల మంది వచ్చి క్యాంపస్ని చూడడానికి వస్తే వాళ్ళు ఆ యొక్క అరేంజ్మెంట్స్ వాళ్ళు చేయగలిగారు. ఈసారి తొంభై వేల రిజిస్ట్రేషన్స్ రావచ్చు. ప్రాబబులీ నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం అరవై వేల మంది స్టూడెంట్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా గ్రూప్స్లోకి నేను ఈ వీడియోని కూడా నేను పంపించడం జరుగుతుంది. వేరే అదర్ స్టేట్స్లో కూడా నేను వేరే లాంగ్వేజ్లో కూడా చెప్పి.
ఎందుకు మీరు సార్ నార్మల్ టైంలో కూడా మేము ఐఐటి మద్రాసు వెళ్ళొచ్చు కదా, ఎందుకు మీరు ప్రత్యేకంగా ఈ ఓపెన్ హౌస్లోనే వెళ్ళమంటున్నారు, దీంట్లో యొక్క గ్రేట్నెస్ ఏంటి అన్న డౌట్ మీకు రావచ్చు. దీంట్లో ఉన్న గ్రేట్నెస్ ఏంటంటేనండి, ఈ యొక్క పర్టికులర్ ఓపెన్ హౌస్ రోజున ఈవెన్ ఐఐఎస్సి బెంగళూరు కూడా ఓపెన్ హౌస్ నేను last year last year video చేశాను, చాలామంది వెళ్ళారు కూడా. సో ఎందుకు చెప్తున్నానంటేనంటే ఒక ఎనభై ఎగ్జి ఎగ్జిబిషన్ హాల్స్ ఉంటాయి వాళ్ళకి. స్కూల్ పిల్లలు ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, పదో తరగతి ఎవరైనా కూడా ఆ కాలేజీని వెళ్ళి ఈ ఎగ్జిబిషన్ హాల్స్ ఏదైతే ఉంటుందో, ఈ ఎగ్జిబిషన్ హాల్స్లో ఏదైతే ఉందో స్టూడెంట్ కానీ ఫ్యాకల్టీ ఏదైతే రీసెర్చ్కి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో అవి కానీ, ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రాజెక్ట్స్ కానీ, ఆ యొక్క డెమాన్స్ట్రేషన్స్ కానీ, వాళ్ళు చేసి ఇన్నోవేషన్స్ కానీ అన్నీ కూడా డిస్ప్లే చేసి ఇన్క్యుబేషన్ ఆఫీస్ దగ్గర నుంచి ఎంటర్ప్రెన్యూర్ సెల్స్ దగ్గర నుంచి అన్నీ కూడా పెట్టి ఎగ్జిబిషన్స్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవన్నీ కూడా స్టూడెంట్స్ రెండు వందల మంది వాలంటీర్ స్టూడెంట్స్ దాని మీద వర్క్ చేస్తారు. ఎన్నో వేల గంటలు దాని మీద వర్క్ చేసి ఎంతోమంది విద్యార్థులు చేస్తారు. ఇది జనవరి రెండో తారీఖు నుంచి జనవరి నాలుగో తారీఖు వరకు కూడా ఈ యొక్క ఓపెన్ హౌస్ని వాళ్ళు ఇవ్వడం జరిగింది. నార్మల్ టైంలో లోపలికి మీకు వెళ్ళరు, లోపలికి వెళ్ళిన బిల్డింగ్లు చూసి బయటికి రాగలరు తప్ప ఈ యొక్క ఎగ్జిబిషన్ అనేది it's one time opportunity for every human being. అసలు ఐఐటి మద్రాస్ ఏంటి, ఇండియన్ ఏంటి, వాళ్ళు ఏం జరుగుతున్నాయి, ల్యాబ్స్ ఏంటి, exhibition halls, eighty exhibition stalls, it's not a small issue. అంత పెద్ద ఆర్గనైజ్ చేయడం కూడా చిన్న విషయం కాదు. అలాగే ఒక హండ్రెడ్ ల్యాబొరేటరీస్ అంటే ఫోర్ నేషనల్ రీసెర్చ్ సెంటర్స్ ఉన్నాయి. ఇంతకుముందు మేము క్వాంటమ్ రీసెర్చ్ సెంటర్ కూడా ఒకటి ఉందని చెప్పాను, క్వాంటమ్ కమ్యూనికేషన్. ఇలాంటివి నాలుగు నేషనల్ రీసెర్చ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అవి కానీ, లెవెన్ ఇన్స్టిట్యూట్ రీసెర్చ్ సెంటర్స్, వాళ్ళ ఇన్స్టిట్యూట్ ఓన్గా ఉన్నటువంటి లెవెన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ సెంటర్స్ కానీ, ఫిఫ్టీన్ సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏదైతే ఉన్నాయో అవి కానీ, ఆల్మోస్ట్ పద్దెనిమిది అకాడమిక్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. పద్దెనిమిది డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి పదకొండు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్, పదిహేను సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్సెస్, నాలుగు నేషనల్ రీసెర్చ్ సెంటర్స్కి మీకు యాక్సెస్ ఉంటుంది. అక్కడ అందరు ఫ్యాకల్టీ ఆ రోజు కాలేజీ జరగదు, క్లాసులో రెగ్యులర్ క్లాసెస్ ఉండవు, మీకు యాక్సెస్ ఉంటుంది. ఫ్యాకల్టీ అందరూ కూడా మీకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ రెండు పాయింట్లు మీరు వెళ్ళడానికి సరిపోతుందని అనుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువ అక్కర్లా. చక్కగా పొద్దున్న వెళ్ళి రావచ్చు. మీరు రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో దీనికి ఎలిజిబిలిటీ ఉండదు, ఇది ఫ్రీ. జస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుని అది డౌన్లోడ్ చేసుకుని మీరు చూపించి వెళ్ళిపోవడమే. సో ఇది గోల్డెన్ ఆపర్చునిటీ ప్రతి విద్యార్థి. దీనికి లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ ఐదు వందల పదహారు ఐదు వందల ఇరవై స్కూల్స్ నుంచి వాళ్ళకి పార్టిసిపేషన్ జరిగితే నూట ఎనభై స్కూల్స్ వరకు రూరల్ ఏరియాస్ నుంచి వచ్చినాయి, రూరల్ ఎక్కువగా. సో ఈ ఐదు వందల పదహారులో ఆల్మోస్ట్ ఒక సగం వరకు కూడా తమిళనాడు నుంచి వచ్చిన పార్టిసిపేషన్, మిగిలినవి కూడా మిగతా రాష్ట్రాల నుంచి వచ్చినాయి. బట్ ప్రాబబ్లీ మన ఆంధ్ర తెలంగాణ నుంచి ఎక్కువ మంది ఇంకా వెళ్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ప్రత్యేకంగా ఈ వీడియోని చెప్తున్నాను. అందు గురించి స్పెషల్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కొన్ని స్పెసిఫిక్ వీడియోస్ మాత్రం నేను బలంగా చెప్తాను, లేదంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు చేయాలని. సో జనరల్గా అది మీరు నేను బిజీగా ఉన్నాను, లేకపోతే నేను పంపేసి నేను తీసుకెళ్ళను మా అబ్బాయిని, లేకపోతేనేమో దీనివల్ల ఉపయోగం ఏంటి చెప్పి చెత్తా చెదారం కో ఇది మళ్ళీ ఈ వింటర్ హాలిడేస్లోను సమ్మర్ హాలిడేస్లో దేనికి పనికిరాని వాటికి తీసుకెళ్ళి వీళ్ళ రోడ్ల మీద తిప్పి, గాలికి తిప్పి, లేకపోతే ఎంటర్టైన్మెంట్ తిప్పి, సినిమాలకు తిప్పి, లేకపోతే షికార్లు తిప్పి, దేశాలు తిప్పుతారండి. చెత్త పేరెంట్స్కి ఎన్ని తిట్టినా వాళ్ళకి బుద్ధి ఉండదు, ఆయన అదే చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇలాంటి ఎదో పనులు మానేసి మీరు చేయవలసిన పనులు ఏంటంటే ఇది. లేకపోతే టెన్త్ ట్వెల్త్కి వచ్చిన తర్వాత అప్పుడు పట్టు సార్ మా అబ్బాయి మా ఆడి మాట అయినట్లేదు, లేకపోతే ఆడు చదవట్లేదు, లేకపోతే ఆడికి ఏం తెలియట్లేదు, ఆడికి జేఈ చదవట్లేదు. జేఈ ఎలా చదువుతాడు? వాడికి ఐఐటి మద్రాసు తీసుకెళ్ళి ల్యాబులు చూపిస్తే వాడికి తెలుస్తుంది, ఓహో ఇది ఐఐటి అంటే, ఇది ల్యాబ్స్ అంటే, ఇది రీసెర్చ్ అంటే, ఇది ఫెసిలిటీస్ అంటే అని వాడికి తెలుస్తుంది. నేను బిజీగా ఉన్నాను, నేను తీసుకెళ్ళను, దీనివల్ల ఉపయోగం ఏంటి, ఇది టైం వేస్ట్ కదా, ఏ సింగపూర్ దుబాయ్ వెళ్తే బాగుంటుంది కదా, లేకపోతే వేరే చోటకి వెళ్తే బాగుంటుంది కదా, ఇలాంటి చెత్త లాజిక్స్ అన్నీ అప్లై చేసి దయచేసి మీరు బ్రెయిన్ అప్లై చేయకండి. జనరల్గా పేరెంట్స్ కంటేనే బ్రెయిన్ ఉండదు అంటాను చాలా వరకు, నైంటీ పర్సెంట్ పేరెంట్స్కి బ్రెయినే ఉండదు. ఎందుకంటే మా దగ్గర పేరెంట్స్ ఎన్నో వేల మందిని కౌన్సిలింగ్ చేస్తాం కాబట్టి మాకు తెలుస్తుంది వాళ్ళకి బ్రెయిన్ ఉందో లేదో. సో దయచేసి ఇలాంటివి స్పెసిఫిక్గా నేను చెప్పానంటే మీరు అసలు బ్రెయిన్ అప్లై చేయకండి. జస్ట్ అప్లై చేసేయడం, ఇది రిజిస్ట్రేషన్ చేయడం, మీ వాళ్ళు తీసుకోవడం, జనవరి రెండో తారీఖు నాలుగో తారీఖు వెళ్ళిపోవడం అంతే. సో అకామిడేషన్ అవసరం లేకపోతే పొద్దున్న సాయంత్రం దాకా చూసి సాయంత్రం వచ్చేయండి. మీరు ఉండగలిగితే టూ డేస్ ఉండండి, ఇంకొంచెం మీకు కావాలనుకున్నట్లయితే, లేకపోతే అలా రాయండి. సో డెఫినెట్గా ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉంటుందో ఇది ఎక్కువ మందికి మీరు సర్క్యులేట్ చేసి ఎక్కువ మందికి మీరు చెప్పి డెఫినెట్గా మీరు వెళ్ళండి వెళ్ళండి. ప్రత్యేకంగా ఇది ఎందుకు నేను స్కూల్స్ కానీ చెప్తున్నానంటే, ఇది స్టూడెంట్స్ ఇండివిజువల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే వేల మందిలో వెళ్ళలేరు. ప్రాబబ్లీ స్కూల్ ప్రిన్సిపాల్స్ని ప్రత్యేకంగా స్కూల్ మేనేజ్మెంట్ అని Request చేస్తున్నా, దయచేసి మీ స్కూల్లో ఐదు వందల మంది ఉంటే ఐదు వందల మందిని తీసుకెళ్ళిపోండి ఫ్రీయే, ఏదో బస్సు గిస్సు వేసుకుని పట్టుకెళ్ళిపోండి. అలా తీసుకెళ్తే నేను అరవై వేల మందిని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అరవై వేల మందికి ఇవ్వడానికి వాళ్ళ వాళ్ళ అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నారు వాళ్ళు. సో అరవై వేల మందికి కాబట్టి అరవై వేల మంది అంటే మీరు స్కూల్స్లో ఏవైతే ఐదు వందల మంది వెయ్యి మంది ఉన్న స్కూల్స్ ఏవైతే ఉంటాయో ఈ ఇంటర్నేషనల్ స్కూల్స్ వాళ్ళు ఎలాగ తీసుకెళ్లరు, కానీ మిగిలిన స్కూల్స్ వాళ్ళు ఉంటారు. ఈ చైతన్య నారాయణ కూడా బతిమాలతో వాళ్ళు తీసుకెళ్తారో లేదో నాకు తెలియదు, కానీ బట్ ఎవడో లేకపోతే మీరన్నా వెళ్ళండి, వాళ్ళ హాలిడే ఏమో లీవ్ ఏమో అంటారో, బట్ అయినా కూడా మీరు ఏదో రకం దెబ్బలాడి పట్టుకెళ్ళండి. ఇలాంటి వాటికి సంబంధించి మొత్తం మీద ఓవరాల్గా ఈ చిన్న చిన్న స్కూల్స్ ఎవరైతే ఉంటారో రూరల్ స్కూల్స్ కానీ లేకపోతే చిన్న చిన్న స్కూల్స్ వాళ్ళ మేనేజ్మెంట్ నేను Request చేస్తున్నాను. మేబీ మద్రాసు వెళ్ళడానికి కొంచెం ఖర్చులు అయితే అయినాయి కానీ సో ఏదో ఒక రకంగా మీ యొక్క చైర్మన్స్తో స్కూల్ మేనేజ్మెంట్తో మాట్లాడి ఏదైనా బస్సు ఏదైనా ప్లాన్ చేసుకుని డైరెక్ట్గా మార్నింగ్ వెళ్ళండి, మళ్ళీ సాయంత్రానికి మీరు బయలుదేరి వచ్చేయండి. ఒకవేళ అక్కడ ఉండడానికి అకామిడేషన్ ఇబ్బంది అయితే వన్ డే అయినా కూడా మీకు సరిపోతుంది చెన్నై కాబట్టి. సో అటు వైజాగ్ నుంచి కానీ ఇంకోటి కానీ కొంచెం ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళు ట్రైనో లేకపోతే ఇండివిజువల్ రిజిస్ట్రేషన్ చేసుకుని మీరు చక్కగా వెళ్ళండి. ఇది యాక్సెస్ ఉంటుంది, మళ్ళీ ఇది మిస్ అయితే మళ్ళీ రాదు. ఇది ఇది చూస్తే మీరు తీసుకెళ్ళవలసింది ఎంటర్టైన్మెంట్ ప్లేసులు కాదు, మీరు పిల్లల్ని తీసుకెళ్ళవలసింది స్పిరిచువల్ ప్లేసెస్కి, ఇలాంటి ఎడ్యుకేషనల్ ప్లేసెస్కి. అన్ఫార్చునేట్గా ఎంటర్టైన్మెంట్ ప్లేసెస్కి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు గుళ్ళు కూడా ఎంటర్టైన్మెంట్ ప్లేసులు అయిపోయినాయి, కాలేజీలు కూడా బిల్డింగ్లు చూసి వస్తున్నారు. ఏంటో వీళ్ళకి వీళ్ళకి ఏదో ఏం తెలిసినట్టు మరి వీళ్ళకి అందుగురించి కేఎల్ యూనివర్సిటీకో లేకపోతే ఏదో విఐటీలకో లేకపోతే ఏ అమృతకి వెళ్ళి బిల్డింగ్లు చూసి మంచి కాలేజీ జాయిన్ చేస్తున్నారు బ్రెయిన్ తక్కువ పీపుల్. సో ఎందుకని మీకు మీకు తెలియదు కదా, ఆ బిల్డింగ్లు చూస్తే కాలేజ్ అనుకుంటున్నారు మీరు. చూడవలసింది బిల్డింగ్స్ కాదు, ఇవి చూడాలి, అప్పుడు తెలుస్తుంది మీకు యాక్చువల్గా. దయచేసి అందరూ కూడా స్కూల్ పిల్లల లేకపోతే చిన్న పిల్లల, ఈవెన్ నాలుగో తరగతి రెండో తరగతి మూడో తరగతి పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి, కనీసం వాడికి ఒక విజువలైజేషన్ అన్నా వస్తుంది. ఎందుకంటే ల్యాబ్స్లో మీకు యాక్సెస్ వస్తుంది మీకు. సో ఇవన్నీ చూడండి, మీకు క్వాంటమ్ ల్యాబ్ దగ్గర నుంచి చాలా ఉన్నాయి. మీకు ఏఐ ల్యాబ్ ఉంది, ఎంఎల్ ల్యాబ్ ఉంది, నేషనల్ రీసెర్చ్ సెంటర్స్ ఫోర్ ఉన్నాయి, కంప్లీట్లీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండెడ్ అవి. సో ప్రత్యేకంగా మీకు మీకు ఒక ఎంటర్ప్రైన్యూర్షిప్కి సంబంధించిన ఒక బిల్డింగ్ ఉంది అక్కడ యాక్చువల్గా. ఇంక్యుబేషన్ హబ్ పార్క్ ఉంది, రీసెర్చ్ పార్క్ అని ఉంటుంది, ఐఐటి మద్రాస్ రీసెర్చ్ పార్క్ అని.
అది చాలా రేర్గా దొరుకుతాయి మనకి. ఆ రీసెర్చ్ సూపర్ కంప్యూటర్ కూడా ఉంది. సో ఇలాంటివి మీరు దయచేసి చూపించండి. ఇన్స్పిరేషన్ అనేది ఆ రకంగా వచ్చి ఆ రకంగా చదవాలి తప్ప మీరు పొద్దున్న సాయంత్రం దాకా చదవమంటే చదివే పరిస్థితిలో ఇప్పుడు పిల్లలు అయితే లేరు. సో మీకు దయచేసి ఎక్కువ మందికి పాస్ ఆన్ చేసి ఆన్లైన్లోకి వెళ్ళి ఇమీడియట్గా రిజిస్టర్. దీనికి లిమిటెడ్ నెంబర్ లేదు కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. సో డిసెంబర్ ఐదో తారీఖు దీనికి లాస్ట్ డేటు. జనవరి రెండో తారీఖున వెళ్ళాలి కదా అని జనవరి రెండో తారీఖున రిజిస్ట్రేషన్ చేయడానికి కుదరదు, ఎందుకంటే వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి కాబట్టి డిసెంబర్ ఐదులోపు ఇమీడియట్గా I I T Madras I I T Madras institute open house రెండు వేల ఇరవై ఐదు అని కొట్టండి, ఆటోమేటిక్గా వస్తుంది లింక్, గూగుల్ ఫామ్, అందులోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోండి. స్కూల్ ప్రిన్సిపల్స్కి మేనేజ్మెంట్స్కి ప్రత్యేకంగా చెప్తున్నటువంటి మాట. Thank you, thank you very much.